Hi hello, welcome to GRTV health channel. చిలగడ దుంపలను ఇలా తింటున్నారా? అయితే షుగర్ లెవెల్స్ పెరుగుతాయి, జాగ్రత్త. మన ఆరోగ్యానికి మేలు చేసే దుంప జాతి ఆహారాల్లో చిలగడ దుంపలు కూడా ఒకటి. ఇవి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇవి సహజంగానే తీపి రుచిని కలిగి ఉంటాయి. వీటిలో vitamin A, vitamin C, manganese వంటి పోషకాలతో పాటు ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది. చిలగడ దుంపలను తీసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణ సమస్యలు తగ్గుతాయి, క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు వచ్చే అవకాశం కూడా తక్కువగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. వీటిని కాల్చుకొని, వేయించి, ఉడికించి అనేక రకాలుగా ఆహారంగా తీసుకుంటూ ఉంటారు. అయితే వీటిని వండే విధానమే రక్తంలో చక్కెర స్థాయిలను ప్రభావితం చేస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. వాటిని ఎక్కువగా ప్రాసెస్ చేయడంతో పాటు కొన్ని వంట పదార్థాల కారణంగా చిలగడ దుంపలు గ్లైసెమిక్ ఇండెక్స్ పెరుగుదలని, అలాంటి సమయంలో వాటిని తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయని నిపుణులు సూచిస్తున్నారు. వేయిస్తే చక్కెరతో సమానం. చిలగడ దుంపలను వండే విధానం గ్లైసెమిక్ ఇండెక్స్ను ఏ విధంగా ప్రభావితం చేస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చిలగడ దుంపలను కాల్చి వంట చేస్తూ ఉంటారు. తొక్క తీసి కాల్చడం వల్ల దీని గ్లైసెమిక్ ఇండెక్స్ 94 వరకు చేరుకుంటుంది. తద్వారా ఇది అధిక గ్లైసెమిక్ ఇండెక్స్ ఆహారంలో చేరిపోతాయి. కాల్చిన చిలగడ దుంపలతో పాటు తెల్ల బియ్యం, బంగాళదుంపలు వంటి వాటిని కలిపి తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు మరింత పెరుగుతాయి. కాల్చిన చిలగడ దుంపలు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. అయినప్పటికీ షుగర్ వ్యాధిగ్రస్తులు వీటిని కాల్చి తీసుకోకపోవడమే మంచిది. అలాగే చిలగడ దుంపలను వేయించడం కూడా మంచిది కాదు. వేయించడం వల్ల వాటిలో ఉండే స్టార్చ్ నిర్మాణం మారుతుంది. వేయించడం వల్ల ఇవి చక్కెరతో సమానంగా మారిపోతాయి. అంతేకాకుండా వేయించడం వల్ల నూనె కారణంగా వచ్చే అధిక క్యాలరీలు కూడా శరీరంలోకి వెళ్తాయి. దీంతో ఆరోగ్య ప్రయోజనాలు తగ్గుతాయి. రక్తంలో చక్కెర, బరువు పెరిగే అంశాలను దృష్టిలో ఉంచుకొని వీటిని వేయించి తీసుకోవడమే మంచిది. ఉడికించి తినడం మంచిది. చిలగడ దుంపలను ఉడికించి తీసుకోవడం అన్నిటికంటే మంచి పద్ధతని నిపుణులు చెబుతున్నారు. ఉడికించడం వల్ల చిలగడ దుంపలు సాధారణం నుండి మధ్యస్థ గ్లైసెమిక్ సూచనలోకి వస్తాయి. ఇవి గ్లూకోజ్ స్థాయిలను కూడా ఎక్కువగా ప్రభావితం చెయ్యవు. ఎక్కువ సమయం ఉడికించడం వల్ల వాటి స్టార్చ్ నిర్మాణంలో మార్పు వస్తాయి. అలాగే ఉడికించడం వల్ల ఇవి నెమ్మదిగా జీర్ణమవుతాయి. రక్తంలో చక్కెర స్థాయిలు నెమ్మదిగా పెరుగుతాయి. కనుక షుగర్ వ్యాధిగ్రస్తులతో పాటు ఇతరులు కూడా వీటిని ఉడికించి తీసుకోవడమే మంచిదని నిపుణులు చెబుతున్నారు. అలాగే వీటిని బ్రేక్ చేసి కూడా తీసుకోవచ్చు. బ్రేక్ చేయడం వల్ల ఇవి మధ్యస్థ గ్లైసెమిక్ సూచికల్లోకి వస్తాయి. వీటిని ఫైబర్ అధికంగా ఉండే కూరగాయలు లేదా ప్రోటీన్తో కలిపి తీసుకోవడం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు నెమ్మదిగా పెరగకుండా ఉంటాయి. చిలగడ దుంపలు ఆరోగ్యానికి మేలు చేసేవే అయినప్పటికీ వీటిని వండే విధానంలో వచ్చే తేడాల వల్ల రక్తంలో చక్కెర స్థాయిలను పెంచుతాయని వైద్యులు చెబుతున్నారు. చిలగడ దుంపలను కాల్చి వేయించి తీసుకోవడానికి బదులుగా ఉడికించి బ్రేక్ చేసి తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి మరింత మేలు కలుగుతుందని వారు సూచిస్తున్నారు.